నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు పనుల్లో స్వల్ప ఆటంకాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆకస్మిక ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడతాయి. వ్యాపారాలు సాధారణంగా ఉన్నప్పటికీ కష్టపడటం ద్వారా కొంత ఆర్థిక ప్రగతిని పొందవచ్చు. ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో మార్పులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు స్నేహితులను కలుసుకుంటారు. విలువైనటువంటి సహకారాన్ని పొందుతూ ఉంటారు. అంతేకాకుండా వృత్తి వ్యాపారాల్లో కలిసి వస్తుంది. సంఘపరమైనటువంటి గౌరవ మర్యాదలను పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని తామర పుష్పాలతో పూజించి క్షీరాన్నమును నివేదన చేయండి. మిథున రాశి వాళ్లకు విశేషమైనటువంటి శుభవార్తలు అందుతూ ఉంటాయి. ఆర్థిక ప్రగతిని పొందుతారు. అలాగే నూతనమైనటువంటి కార్యక్రమాల్లో అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాలభైరవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ కాలభైరవ అష్టకమును పారాయణం చేయటం, పెంపుడు జంతువులకు ఆహారాన్ని అందించటం మంచిది. కర్కాటక రాశి వాళ్లకు ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో ఉన్నతికి చేరుకునే ప్రయత్నాలు ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కాళీ అమ్మవారి దర్శనం చేసుకోవటం, పాయసమును నివేదన చేయటం మంచిది. సింహరాశి వాళ్లకు ఈరోజు రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడకుండా జాగ్రత్త పడండి. కుటుంబపరమైనటువంటి సంతోషాలు పొందుతుంటారు. వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖ పుష్పాలతో పూజించటం, చిత్రాన్నమును నివేదన చేయటం మంచిది. కన్యారాశి వారు పెట్టుబడుల విషయాల్లో తొందరపడకూడదు. అనవసరమైనటువంటి కార్యక్రమాల్లో జోక్యం చేసుకోకూడదు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి అర్చన నిర్వహించి చిన్న బెల్లము ముక్కను నివేదన చేయండి.
తులారాశి వార్లకు శ్రమాధిక్యత ఉన్నప్పటికీ పనులు పూర్తి చేస్తారు. ఒప్పందాలు వాయిదా పడకుండా జాగ్రత్త పడండి. ఉద్యోగ విషయాల్లో, వ్యాపార విషయాల్లో ఉన్న ఒత్తిడిని అధిగమిస్తూ ఉంటారు. ఆర్థిక స్థితిగతులు మెరుగుపరుచుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం భవానీ శంకర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు పరిచయాలు కలిసి వస్తుంటాయి. ఆర్థిక ప్రగతి విషయంలో పోటీ పడుతూ ఉంటారు. వ్యతిరేకతలను అధిగమిస్తూ ఉంటారు. నమ్మిన సిద్ధాంతాలను అవలంబిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కామాక్షి అమ్మవారికి నమస్కారం చేసుకోవటం, దీపారాధనను సమర్పణ చేయటం మంచిది. ధనుస్సు రాశి వార్లకు ఈరోజు పనులు వాయిదా పడేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆకస్మిక ప్రయాణాలుంటాయి. వ్యాపారంలో ఎక్కువ మొత్తంలో ధనాన్ని పెట్టుబడులు పెట్టే ప్రయత్నాలు జరుగుతాయి. బంధువుల నుండి కొన్ని రకాల విమర్శలు ఎదుర్కొనే పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు ఈరోజు నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సంఘపరమైనటువంటి గౌరవాలను పొందుతుంటారు. ఆర్థికపరమైనటువంటి సమాచారాలు కలిసి వస్తుంటాయి. వ్యాపారంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని సంపెంగ పుష్పాలతో పూజించటం మంచిది. కుంభరాశి వార్లకు ఈరోజు శుభవార్తలు అందుతూ ఉంటాయి. గౌరవప్రదమైనటువంటి స్థానానికి చేరుకుంటారు. రాజకీయపరమైనటువంటి అంశాల్లో కాస్త నిరాశగా కనిపిస్తుంటారు. ఉద్యోగ విషయాల్లో అధికారుల దగ్గర జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, పటిక బెల్లమును నివేదన చేయటం మంచిది. మీనరాశి వార్లకు ఈరోజు గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులు తిరిగి ప్రారంభించుకునే అవకాశాలుంటాయి. ఉద్యోగ విషయాల్లో బాధ్యతలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో స్వల్ప వివాదాలు చోటు చేసుకుంటుంటాయి. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామివారి దండకమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.